హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నా హెల్త్ అయితే బాగుంది. ఇవైతే అంగన్వాడీ పాల ప్యాకెట్లు. రోజు ఇవే పాలు తాగుతున్నాను. మీరు చెప్పిన టిప్స్ అన్ని చాలా బాగా ఉపయోగపడ్డాయి. అందరికీ చాలా thanks. ఇది నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు తెచ్చిన ఫ్రిడ్జ్. చాలా బాగుంది. చిన్న రిపేర్ కూడా రాలేదు. 2 సంవత్సరాలు అయింది తీసుకొని. చాలా తక్కువ రేట్లో అయితే తీసుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పాల ప్యాకెట్ అయితే 1 లీటర్ పాల ప్యాకెట్ అంట. మేమైతే ఎప్పుడు చూడలేదు. 2 రోజుల నుంచి తీసుకొస్తున్నారు ఈ పాల ప్యాకెట్ అయితే. ఈ ఫ్రిడ్జ్ తీసుకొచ్చినప్పుడు మాకు సరిపోదు అనుకున్నాను, కానీ ఇప్పుడు చూడండి ఎంత ప్లేస్ ఉందో, ఎన్ని వస్తువులైనా పెట్టుకోవచ్చు. తక్కువ ప్రైస్ లో కావాలంటే ఇదైతే సూపర్ ఫ్రిడ్జ్ అండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏదైనా మనకున్న దాంట్లోనే సర్దుకుంటే సరిపోతుంది కదండి. అందుకోసమే ఏదైనా మేము పొదుపు చేసి తీసుకుంటాం. పెరుగు పేరబెట్టడానికి అయితే కొన్ని పాలైతే తీసుకుంటున్నాను. అలాగే బాదం కూడా నానేస్తున్నాను. అంగన్వాడీ పాలైతే నైట్ తాగడానికి కాంచుకుంటున్నానండి. ఏం పని అయితే చేయట్లేదండి. కొద్దిగా వాకింగ్ లాగా ఉంటుందని ఇవి కూడా చేసుకుంటున్నాను. డాక్టర్ అయితే ఫుల్ రెస్ట్ తీసుకోమన్నారు. తొందరలోనే డెలివరీ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. కొద్దిగా టెన్షన్ అయితే ఉందండి, కానీ మా పిల్లల్ని చూస్తే అన్ని మర్చిపోతాను.